హాయ్ ఫ్రెండ్స్, ఇవి పాలు అనుకుంటున్నారా? అవునండి, పాలే, కాకపోతే జున్ను పాలు. జున్ను తయారు చేసుకుందాం రండి. శొంఠి, మెత్తగా నూరుకున్న మిరియాలు, జున్నుకి సరిపడా బెల్లం. జున్ను పాలు పోస్తుంది. జున్ను పాలతో పాటు మామూలు పాలు కూడా పోసుకోవాలి. మొత్తం అన్నీ అలా కలిపేసుకోవాలి. కలపడం అయిపోయిందా?
అయిపోయింది.
గిన్నెలో నీళ్ళు పోసుకోవాలి. ఇలాగా నీళ్ళు పోసుకున్న గిన్నెలో జున్ను పాలు గిన్నె అలా పెట్టేయాలి. లోపల చూడండి ఎలా ఉడుకుతుందో. జున్ను తయారు అవ్వలేదు, ఇంకా ఉడకాలి. జున్ను అయితే రెడీ అయిపోయింది. బాగా చల్లారాలి. ఫ్యాన్ గాలికి పెట్టాము చల్లారిద్దని. పూర్తిగా చల్లారిపోయిన జున్ను ఫస్ట్ మా స్వర్ణ తింటుంది చూడండి. టేస్ట్ ఎలా ఉంది స్వర్ణ?
సూపర్ ఉంది, చాలా బాగుంది.
ఇప్పుడు మా చింటూ తిన్నాడు.
సూపర్గా ఉంది, చాలా బాగుంది.
చాలా బాగుంది జున్ను, సూపర్.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.